టూరిజం బాగుంది, టూరిజానికి మంచి భవిష్యత్తు ఉంది, మంచి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి అని నమ్ముతారా మీరు? నమ్మితే ఇంక ఇది ఫాలో అయిపోండి, మిస్ అవ్వద్దు. మౌంటైనీరింగ్ అంటామండి, పర్వతారోహణ. పర్వతారోహణ అంటే విదేశాల్లో చాలా డిమాండ్ ఉంటుంది, చాలా ఇంట్రెస్ట్ అక్కడ. ఈ మధ్య మనకు కూడా బాగా డిమాండ్ పెరుగుతోంది. మన వాళ్ళు కూడా బాగా వెళుతున్నారు ట్రెక్కింగ్కి. ఫిట్నెస్ పెంచుకోవడమే కాదండి, ఇంకా చాలా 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 విషయాలు అక్కడ నేర్చుకోవచ్చు. అత్యంత క్లిష్టమైన కష్టమైన పరిస్థితుల్లో కూడా సర్వైవ్ అవ్వటం ఎలా, ఇవి చాలా అవసరం అండి. ఈరోజు చాలామందికి చాలా అవసరం కాబట్టి ఇవి మన భారతదేశంలో ఒకే ఒక్క యూనివర్సిటీ ఉంది, బెనారస్ హిందూ యూనివర్సిటీ అండి, ఉత్తరప్రదేశ్లో. వాళ్ళు మాత్రమే బేసిక్ లెవెల్, అడ్వాన్స్డ్ లెవెల్ కోర్సులు అని చెప్పి 2 కోర్సులు రన్ చేస్తున్నారు. ఫీజు కూడా చాలా తక్కువ అండి, 2500 ఏమో బేసిక్ లెవెల్కి, అడ్వాన్స్డ్ లెవెల్కి జస్ట్ 5000. తక్కువ ఫీజు కదా, సరిగా ఉండదేమో అని మీకు డౌట్ అక్కర్లేదు. రెగ్యులర్గా అన్ని విషయాలు, డైట్ దగ్గర నుంచి, ఫిట్నెస్ దగ్గర నుంచి, ట్రెక్కింగ్లో ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఒక గ్రూప్గా వెళితే ఎలా వెళ్ళాలి, ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాగ చాలా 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 విషయాలు చెప్తారు, సర్టిఫికెట్ ఇస్తారు. ఇక బేసిక్ అడ్వాన్స్డ్ పూర్తి చేసిన వాళ్ళకి అటు ఆర్మీలోను, టూరిస్ట్ గైడ్లుగాను, అడ్వెంచర్ టూరిజంలోను ఇంకా చాలా చాలా అవకాశాలండి. ఈరోజు ట్రావెల్ ఎంత బాగుందో తెలుసుగా. ట్రావెల్ అండ్ టూరిజం కంపెనీలు మంచి మంచి గైడ్ల కోసం చూస్తున్నాయి. మీరు సినిమాల్లో చూస్తూనే ఉన్నారు కదా, మంచి అవకాశాలు అయితే ఉన్నాయి, మంచి పే అయితే ఇస్తున్నారు. సో ఇక్కడ ఒక ఉద్యోగం ఇదే కాకుండా నాకు ఇంట్రెస్ట్ ఉంది ట్రెక్కింగ్ మీద, బాగా తెలుసుకోవాలనుకుంటున్నాను, ఇక్కడే కెరీర్ బిల్డ్ చేసుకోవాలనుకోవడం ఒకటి. ఇంట్రెస్ట్ ఉండి కూడా కొంతమంది వెళుతున్నారండి, సరదాగా కూడా చేసి వస్తున్నారు కొంతమంది. ఈ రెండు రకాల వాళ్ళకి ఇక్కడ అవకాశం ఉంది. ఉత్తరప్రదేశ్ బెనారస్ హిందూ యూనివర్సిటీ అండి. కోచ్ రామ్ గోపాల్ యాదవ్ గారు అనుకుంటే ఆయనే స్వయంగా చెప్తున్నాడు, మా దగ్గర పనిచేసిన, అదే ఇక్కడ నేర్చుకున్న పిల్లలు మంచి మంచి ఆర్మీ ఉద్యోగాలు కొట్టారు, అంటే తీసుకున్నారు, ఇంకా మంచి మంచి టూరిజం అండ్ ట్రావెల్ కంపెనీల్లో బ్రహ్మాండంగా ఉన్నారు అని చెప్పి. అయితే వీళ్ళు ఫిట్నెస్ టెస్ట్ ఇవన్నీ కండక్ట్ చేస్తారండి ముందే. అంటే నాకు మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, నడుము నొప్పి ఉంది, ఆయాసం వస్తుంది, సమ్ ఉంటాయి కదా చాలా ఇష్యూస్, హెల్త్ ఇష్యూస్, అలాంటి వాళ్ళని తీసుకోరు. కాస్త ఫిట్గా ఉన్నాను, లేకపోతే పర్వాలేదు ఫిట్నెస్ ఇంప్రూవ్ చేసుకుంటాను అనేవాళ్ళు వెళ్ళొచ్చు, బాగుంటుంది, ఏం ఆలోచించక్కర్లేదు, బాగుంటుంది. సో మరి భారతదేశంలో ఉన్న ఒకే ఒక యూనివర్సిటీ, ఈ కోర్సు కూడా డిమాండ్ ఉన్న కోర్సు, చాలామందికి తెలియదండి. తెలియకపోవడం అనేది పెద్ద సమస్య అవుతుంది. తెలిసిన కొద్దిమంది చక్కగా జాయిన్ అయిపోతున్నారు. సీట్లు కూడా చాలా తక్కువ అండి. బేసిక్ కోర్స్కి 50, అడ్వాన్స్డ్ కోర్స్కి 50, అంటే 100 మందే ఉంటారు. ఈ 100 మంది మీద చక్కటి ఫోకస్ పెట్టడం సాధ్యమవుతుంది, చక్కగా నేర్పడం సాధ్యమవుతుంది. వీళ్ళని రెగ్యులర్గా ట్రెక్కింగ్కి తీసుకెళ్తూనే ఉంటారండి. ఆ చుట్టుపక్కల ఎక్కడో చోట ట్రెక్కింగ్కి తీసుకెళ్తూ ఉంటారు. మంచి వాళ్ళని, బాగున్న వాళ్ళని సెలెక్ట్ చేసి హిమాలయాలకి అటు కూడా పంపిస్తూ ఉంటారు. ఇక ఇక్కడే ఉంది, విదేశాల్లో కూడా అంటే కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, విదేశాలకు వెళ్ళి అక్కడ కూడా ఉద్యోగాలు సంపాదించవచ్చు, అక్కడ సెటిల్ అవ్వచ్చు. స్విట్జర్లాండ్ దగ్గర నుంచి, ఇటలీ దగ్గర నుంచి, మనకు తెలియదే ఉంది, ఈవెన్ యుఎస్, జపాన్, కెనడా, ఇక్కడ కూడా మంచి అంటే ట్రెక్కింగ్, అడ్వెంచర్ టూరిజం ఎక్కడైతే ఉందో అక్కడ ట్రెక్కింగ్ అక్కడ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నాకు ఈ సైడ్ ఇంట్రెస్ట్ ఉంది, ఇది చేస్తాను అనుకునే వాళ్ళు వెళ్ళండి, గూగుల్ చేయండి ఒకసారి, మీకు తెలుస్తుంది. ఈ బెనారస్ హిందూ యూనివర్సిటీ అని చెప్పి కొట్టండి, అక్కడ మీకు కనిపిస్తూ ఉంటుంది. వెళ్ళిపోండి అంతే, ఇంకేం ఆలోచించొద్దండి, ఇంకేం చేయొద్దు. మౌంటైనీరింగ్ అంటున్నారు దీన్ని. మౌంటైనీరింగ్ విదేశాల్లో ఫేమస్, ఇక్కడ ఇప్పుడిప్పుడే ఫేమస్ అవుతోంది. సో ఈ చిన్న సమాచారం కూడా కొంతమందికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో షేర్ చేస్తున్నాను. మీకు ఎలాంటి సమాచారం నచ్చుతున్నట్టయితే ఫాలో అవుతూ ఉండండి, మన వాళ్ళకు కూడా షేర్ చేయండి, మర్చిపోవద్దు. ఏ కొద్ది మంది ఉపయోగించుకున్నా కూడా మనం చాలా హ్యాపీగా ఉంటాం కదండి, అందుకోసమే షేర్ చేయండి.